చేస్తారా లేదంటే కేవలం అధ్యక్షురాలు చెప్తానే అధ్యక్షులు చెప్తానే చేస్తారా?
సార్, నిర్ణయం చేయలేదు సార్.
మరి అది ఆన్లైన్ ప్రాసెస్ చేస్తే బాగుంటుందని మీరు అంటున్నారు కదా, యూజువల్ ప్రాక్టీస్ అడుగుతున్నా నేను.
అవును సార్, ప్రాసెస్. సార్,
ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సొత్తు ఏదైనా కానీ అమ్మాలన్నా కొనాలన్నా కౌన్సిల్ ఆమోదంతో చేస్తారా లేదంటే ఏకపక్షంగా చేస్తారా? ఒక నిర్ణయాధికారాల ప్రకారం
దానికి
సార్, ఎవరు ఏం చేయలేదు సార్.
ప్రాక్టీస్ అడుగుతున్నా నేను.
ఏం చేస్తున్నారు చెప్పండి.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండమ్మా, నేను ఆయన అడుగుతున్నాం, అధికారులను అడుగుతున్నా.
దానికి
మీకున్నటువంటి వ్యవస్థలో ఈ మున్సిపాలిటీలో ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి కానీ ఇవన్నీ కూడా మీరు అమ్మేటువంటి పరిస్థితి కానీ కొనేటువంటి పరిస్థితి కానీ ఉన్నప్పుడు నిర్ణయాధికారాలు ఎవరికైనా అప్పచెప్తారా లేదంటే కౌన్సిల్ ఆమోదం పెట్టి తీసుకొని మరీ అప్పచెప్తారా?
కౌన్సిల్ తీసుకోవాలి సార్.
మరి దీంట్లో తీసుకున్నారా?
సార్, దానికి ప్రాసెస్ ఇంకా కమిషనర్ సంతకం అయిపోయింది సార్. ఇంకా అది ప్రాసెస్ చేయలేదు సార్. ఇంకా అవి వెయిట్ చేస్తూ ఉన్నాయి.
మరి బయటికి ఎందుకు పోయింది ఇప్పుడు?
అది సార్, అది ఆ రోజు వెయిట్ సార్.
మెటీరియల్ బయటికి ఎందుకు పోయింది? మెటీరియల్ బయటికి ఎట్లా పోయింది? ఎందుకు పోయింది?
సార్, అవి మేము ఆ రోజు సబ్మిషన్ సార్, ఏఈ గారు మ్యారేజ్ ఉన్నారు సార్. మ్యారేజ్ వస్తున్నాము, వెహికల్ వచ్చింది, లోడ్ చేయడానికి వస్తే మేము వచ్చేందుకు పోవద్దని చెప్పాము సార్. వాళ్ళు తీసుకుపోయేదంటే మన ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు సార్, అక్కడ వేరే వాళ్ళు లేరు, అవుటర్స్ లేరు సార్, మన స్టాఫ్ ఉన్నారు వాళ్ళందరూ
ఎవరైనా ఉన్నాయండి, you are the custodian of the property.
Sir.
మీరు సంరక్షణాధికారాలు మీకే ఉన్నాయి, కమిషనర్ గారికే ఉంటాయి. మీ ఇద్దరి అనుమతి లేకుండా ఇక్కడి నుంచి ఈ మున్సిపాలిటీకి చెందినటువంటి ఏ సొత్తు అయినా బయటికి పోవడానికి ఎవరైనా ధైర్యం చేస్తే మీరు చేయాల్సినటువంటి పని ఏంది? మీరు చేయాల్సినటువంటి పని ఏంటండి?
సార్, యాక్చువల్గా మమ్మల్ని అడగ పోకూడదు సార్, అడగకూడదు sir.
Immediately you have to file a police complaint, you have to lodge a police complaint.
yes
మీరు కనీసం చేసినారా?
చేయలేదు సార్.
ఎందుకు చేయలేదు?
అప్పుడు మా స్టాఫ్ అక్కడ ఉన్నారు సార్. దాన్ని తీసుకునేటప్పుడు మా ఎలక్ట్రికల్ స్టాఫ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉన్నారు సార్. వాళ్ళు అక్కడ పంపించి వెయిట్ చేస్తాం, మళ్ళీ తీసుకొచ్చి పెట్టాను సార్, అంతే సార్.
ప్రయత్నం చేసినప్పుడైనా దొంగతనం చేయడం వేరే, దొంగ సొత్తు అమ్ముకోవడం వేరే. దొంగతనానికి ప్రయత్నం జరిగినా కానీ తప్పేది, క్రైమ్ ఏది? దాని మీద మీరు ఏం చర్య తీసుకున్నారండి? మీరు ఇంతవరకు చేయకపోతే ఇప్పుడైనా చేయండి.
ఎస్.
ఉంటుంది కరెక్టే, అది మీకు సిబిఆర్ నుంచి వచ్చేది ఇబ్బందికరం. ఇప్పుడు మనం చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడికి మనకు ఆల్రెడీ అలాట్మెంట్ ఉంది వాళ్ళకి.
దీన్ని అమృత్ స్కీమ్ కింద మీరు ఎందుకు టెండర్స్ కాల్ ఫర్ చేయలేకపోతున్నారు?
Sir, 15.6 crores Amrut scheme కింద ఉంది సార్. ఇంకా దానికి అడిషనల్గా 5.26 కూడా ఇచ్చారు సార్. మొత్తం 21.6 crores వచ్చింది సార్. దానికి గైడ్ లైన్స్ తర్వాత విధానాలన్నీ కూడా గవర్నమెంట్ మనకి ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
కొత్తగా ఏర్పడింది ప్రభుత్వం, కొంచెం time తీసుకొని మీరు నన్ను ఫాలో చేయమంటే నేను కూరగాయల మార్కెట్ చెప్తున్నారు కదా, ఒక ఏరియాలో సెంట్రలైజ్డ్ కాకుండా అక్కడక్కడ స్కాటర్ అయ్యే రకంగా కొన్ని చోట్ల అనువైన స్థానాలు ఉంటాయి.
Yes sir.
ఇప్పుడు 206 ఉంది, వాళ్ళు కొట్టేసే బదులు అక్కడ పెట్టి ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో ఏదైనా మామూలుగా ఈ కార్ పార్కింగ్స్ పెడతారు, కియాస్కో సిస్టమ్ అట్లాంటివి పెట్టి రైతులు వచ్చేసి కూరగాయలు అమ్ముకొని పోతారు, అవర్లీ బేసిస్ కూర్చొని దాన్ని కలెక్షన్ పెట్టండి, దాన్ని రెడీ చేసుకుని 206ని తహసీల్దార్ గారితో కలిపి.
Sir. Sir. Yes yes అలాగే.
అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాప్ కూడా వాడచ్చు మీరు.
Yes sir.
ఊరు వైపు ఇంకా పెరుగుతున్న ఊరిని దృష్టిలో పెట్టుకొని మదనపల్లి రోడ్లో కూడా ఒకటి పెట్టండి.
RTC bus. Yes sir.
ఎక్కడైతే కాలనీలు ఉన్నాయో ప్రజలు నివసిస్తున్నారో అక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉందో ఎక్కడో చోట చూడండి, నాలుగైదు చోట్ల చూడండి. ఒకటే చోట పెట్టేసరికి అది ఇబ్బందికరం అవుతుంది మీకు.
Yes,
ఇది మీరు వార్ ఫుట్ బేసిస్ మీద చేయించండి.
అలాగే. ఆర్టీసీ బస్ స్టాండ్ని 99 years లీజ్కి మున్సిపల్ కనుక తీసుకున్నట్లయితే అక్కడ మంచి మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు సార్.
మీరు లీజ్ ప్రాసెస్ మొదలు పెట్టండి. మీన్ వైల్ కావాల్సింటే ఫెసిలిటేట్ చేద్దాం, వాళ్ళని అడిగి తీసుకుందాం, ఇబ్బంది లేదు.
నెక్స్ట్ మీటింగ్లో కౌన్సిల్ అంశంగా పెట్టి ఆ అప్రూవల్ తీసుకుంటాం
రైట్, ఎజెండా మీకు సపరేట్గా పెడుతున్నారు. జీరో అవర్లు వీళ్ళు మెంబర్స్ ఏదైతే చెప్తారు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆమె ఏదో చెప్తాను సెక్రటరీ ఏదో పలకడం లేదని చెప్పేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఉండే విధంగా ఎవరైనా ఉద్యోగస్తులు వాళ్ళు పలకపోతే సమన్ చేసి మీరు కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలోనే దండించండి.
sir. Yes sir. Yes
రెండు, వాళ్ళ ప్రివిలేజ్ ఉండాలి, members పనులు చేసుకోవాలి.
yes
This is not the only platform. వాళ్ళ elected personalities, elected public representatives, వాళ్ళ ప్రాంతంలో ఏ ప్రాంతం నుంచి వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా వాళ్ళకి జవాబు ఇవ్వాలా, జవాబుదారితనంగా ఉండాలా, ప్రజలకు పనిచేయాలి.
yes
అంతేగాని వాళ్ళకి జీరో అవర్లో ప్రస్తావించినారని చెప్పేసి మాత్రం లైట్ తీసుకోవద్దండి. జీరో అవర్లోని maybe it may not be expensive representations from them.
yes sir.
ఇదేం ఖరీదైనవి కాదు, చిన్న చిన్నగా ఉంటాయి. ఈ చిన్న చిన్నవి రిజాల్వ్ చేసేవి war foot basis మీద ఆ కౌన్సిలర్ దగ్గర పోయి, ఇప్పుడు ఆమె ఇంటి దగ్గర పోయి కలవమనండి సెక్రటరీ గారు.
Yes yes yes
కలవకపోతే కూడా మీరు పిలిపించుకొని సమన్ చేసుకుని వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి. ప్రతి 36 వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ గౌరవం పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అనేది ఉద్యోగస్తులు గుర్తెరగల, అప్పుడే పనులు జరుగుతాయి. మనం ఇదే ప్లాట్ఫామ్ మీద ఇవి చర్చించుకుంటా ఉంటే డీసెంట్రలైజేషన్ అవ్వదు.
okay
ఇదేదో ఇక్కడ మాట్లాడేసి వెళ్ళిపోయి పనులు జరగలేదనేది క్యూములేటివ్ గా అంతా వచ్చేసి ఒకసారి క్యూములేటివ్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. That should not be the spirit.
వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ రోజువారీ కార్యక్రమంలో అధికారులు వాళ్ళ టచ్లో ఉంటే వాళ్ళ పనులు జరుగుతుంటే ఈ సమావేశం అనేది హెల్తీగా తయారవుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎప్పుడు అనారోగ్యంగా తయారవుతుందంటే రోగాలన్నీ ఒకసారి మీదేసుకొని అన్నిటికీ ఒకటేసారి మందులు కావాలంటే చచ్చిపోతారు. అది కాదు, వాళ్ళకి ఇచ్చిన పనులు రోజువారీ కార్యక్రమాలు జరగాలి. ప్రతి వార్డులో కూడా శానిటేషన్ జరగాల, పార్కింగ్ జరగాల, మన పబ్లిక్ రిప్రజెంటేటివ్ చెప్పాల్సి జరగాల. కొన్నిసార్లు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఏదైనా ఇన్యాక్టివ్ ఉంటే వచ్చే ఎన్నికల్లో వాళ్ళే బుద్ధి చెప్తారు ప్రజలే. పనులు చేసుకోలేకపోతే వాళ్ళ చేత కాదు. They have to prove themselves. వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. జీరో అవర్ మాత్రం లైట్ తీసుకోవద్దండి. చిన్న చిన్న పనులన్నీ కూడా చిన్న చిన్న ఖర్చులతో కూడుకున్న పనులు వెంటనే స్పందించి పనులు జరిగే రకంగా చూడండి. ఈ రోజు నుంచి అది జరగాలి ఖచ్చితంగా. లేఅవుట్స్ చేస్తున్నారు. ప్రభుత్వ భూములు లేనటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్, ప్రభుత్వ భూములు ఉంటే వాళ్ళ పర్మిషన్స్ అయిపోతాయి. వాళ్ళని క్యాన్సిల్ చేయండి, పబ్లిక్ లో కూడా పెట్టేసేయండి వాళ్ళని. ఇది వీళ్ళు ప్రభుత్వ భూములు కొట్టేసినారు, దాంట్లో లేఅవుట్ వేసినారు అని చెప్పేసి. అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎవరైనా ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవడానికి కూడా మీరు ఫెసిలిటేట్ చేయండి వాళ్ళకి. ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ఇప్పుడు వరకు కొద్దిగా డిస్ట్రాక్టివ్ పోయినాం, ఆ భయం అనేది లేకపోతే వాళ్ళకి ఆలోచన రాదు. మీరు ఇప్పుడు భయం పుట్టించారు, వాళ్ళు ఒక వారం రోజులు 10 రోజులు టైం ఇవ్వండి. అందులో కూడా రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళకు ఉంటే రెగ్యులరైజ్ చేసేసేయండి, మున్సిపాలిటీ డబ్బులు రాని. మీరు నెక్స్ట్ కౌన్సిల్ లో కూడా ఉద్యోగస్తులు మీకు పనులు చేస్తే వాళ్ళకి టయానికి పనులు అవుతా అంటే ఇంత టెన్షన్ ఉండదు, పనులు జరగకపోవడమే. గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2000 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వచ్చినాయి. That was history. ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాష్ట్రానికి 2000 కోట్ల డబ్బులు రావాలి. 14th finance చాలా హెవీగా ఉంది, డబ్బులు మిగిలిపోయినాయి, మళ్ళీ కూడా ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకున్నారు. ఈసారి మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చే రోజుల్లో మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, నిధులు కూడా తీసుకొస్తాం, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మీరు డే టు డే అఫైర్లో వాళ్ళని హెల్దీగా పెట్టండి, కౌన్సిలర్స్ వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, వాళ్ళ గ్రీవెన్సెస్ వితిన్ 24 hours resolve చేయండి. ఇక్కడే ప్రాబ్లం రాకెట్ సైన్స్ కాదు, మీరే పంపులు రెడీ చేయరు, మీరే తయారు చేసి ఆడ ఫిట్ చేయరు, ఉన్న పంపుల్ని ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయండి. చేయాలనే ఆలోచన మీకుంటే ఖచ్చితంగా జరిగిపోతాయి. మీకు చేయదలుచుకోలే, క్యాజువల్ తీసుకుంటున్నారు. పారిశుద్ధ్యం చేసినటువంటి పారిశుద్ధ్యానికి ఉన్నటువంటి కార్మికులు ఉన్నటువంటి సంఖ్య ఎంత, పనిచేస్తానటువంటి సంఖ్య ఎంత, ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంది. పట్టించుకోకపోతే గమనైపోతాను. దాని మీద కూడా సీరియస్ గా ఉండండి. ఉన్న నెంబర్ అంతా పనిచేయకపోతే రానటువంటి వాళ్ళని స్పేర్ చేయదు, పక్కన పడేసేయండి. ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళని, మా పార్టీ వాళ్ళనే, ఏ పార్టీ వాళ్ళనే పక్కన పడేసేయండి. ప్రభుత్వ డబ్బులు పనిచేయాలి. అసలు హెల్దీ అట్మాస్ఫియర్ అనేది మున్సిపాలిటీలో లేదు. ఈ రోగం అంతా మున్సిపాలిటీలోనే ఉంది. మున్సిపాలిటీలో ఆలోచన విధానం మారకపోతే మాత్రము హెల్దీ పాలిటిక్స్ ఉండవు, హెల్దీ అట్మాస్ఫియర్ ఉండదు, హెల్దీ పొలిటికల్ సివిలైజేషన్ కూడా ఉండదు. ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లోనే మనం ఇంతసేపు జీరో అవర్లో కూడా కరప్షన్ మీద మాట్లాడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. ఫస్ట్ రూట్ కాజ్ వచ్చేసి మీ దగ్గర చేస్తారు వాళ్ళ ఎంప్లాయీస్ దగ్గర.
వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రిజాల్వ్ చేయడమే కాదు, సొంతంగా మీరు కూడా ఈ ఊరిని బాగు పెట్టాలా, ఈ ఊరు బాగుండాలనే ఆలోచన మీకు కూడా ఉంటే మాకు మంచి చేసినటువంటి వాళ్ళు అవుతారు, మీకు కూడా గౌరవం దక్కుతుంది. మీరు ఎప్పుడైతే మా వాళ్ళతో కలిసి, అంటే మా వాళ్ళంటే పొలిటికల్ కమ్యూనిటీ, అది బియాండ్ the party నేను మాట్లాడుతున్నాను. మా రాజకీయ నాయకులు మా ప్రజాప్రతినిధుల్ని కాన్ఫరెన్స్ లో తీసుకొని మనం కూడా పార్టీ అండ్ పార్సల్ ఆఫ్ the game అందరూ కలిసి తలా తిలాపాపం తలా పిడికడు అనే విధంగా 2 రూపాయలు మనం అందరం కలిసి భోజనం చేద్దామనే ఆలోచన వస్తే మాత్రం ఊరికి మంచి జరుగుతుంది. ఆలోచన నుంచి బయటికి రండి. మిమ్మల్ని అప్పీల్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను, మీలో మార్పు రావాలి వచ్చే రోజు. ఈ మార్పు రాకపోతే మాత్రము మీరు తొత్తులుగా వ్యవహరిస్తే వచ్చే రోజుల్లో రాజకీయ నాయకులు 5 ఏళ్ల తర్వాత వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు. ఏసీబీ కేసులు ఉండవు, మీకుంటాయి. మీరు అది అర్థం చేసుకోండి. మీరు ఎక్కడున్నా పట్టుకొని వస్తారు. ఇప్పుడు ఎవరు కమిషనర్ గారు పోయినారు, నేను మర్చిపోయినా అనుకోవద్దు, ఆయన పిలిపిస్తాం, మీ డబ్బు గురించి జవాబు చెప్పిస్తాం ఖచ్చితంగా. పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా అంతే. ఇందాక సోదరులు చెప్పినారు, ఎవరు వచ్చినారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి? ఎస్ఐ గారు కూడా
వచ్చారు.
సార్ కింద ఉన్నా సార్.
రాలే.
సార్
మీరేం చేయగలుగుతారు చెప్పండి పాపం, మీరేం చేయగలుగుతారు? ఈ municipality is concern, town is concern, this is the highest level of authority. ఇక్కడ మీరు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ వస్తే ఎట్లా ఈ మీటింగ్కి? టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు పిలిపించుకోండి. మీరు ఈ should attend the meeting.
వచ్చారు సార్, వచ్చి మళ్ళీ. Yes sir, yes.
వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ శక్తి ఎంత? వాళ్ళు పని చేయించుకోగలుగుతారు? These are the basics. మీరు అది కూడా బాగా కావడం లేదు. వాళ్ళు కూర్చోబెట్టుకుంటే ఏం చేయగలుగుతారండి? మీ గురించి ఏం చెప్పినారు చెప్పండి.
ఎస్ఐ గారు కింద ఉన్నారు సార్.
అది కాదు, పోలీస్ వాళ్ళకి ఇక్కడ ఒక ప్రతినిధి అప్పీల్ చేసినాడు, వాళ్ళకు ఒక సమస్య చెప్పినాడు. ఏ సమస్య చెప్పినాడో మీకు అర్థమైందా? ఏ సమస్య ఆయన ప్రస్తావించినాడో తెలుసా నీకు?
సార్ ఇక్బాల్ రోడ్లో షాపులు ముందర వచ్చేసి ముందుకు వచ్చినాయి, అది కొంచెం క్లియర్ చేయమని సార్.
మీరు చేయగలుగుతారా?
సార్ చెప్తాను సార్, సార్ సిఐ ఇక్కడ జరిగినది సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్తాను సార్.
నువ్వు పోతానే నీకు మీ ఎస్ఐ సిఐ చెప్తాడు, ఆ పని చేసేకి నీకు టైం ఉండదు, నువ్వు పోయి ఆడ చెప్తావు అవుతుందా? సరే ఇప్పుడు కాదులే, నెక్స్ట్ టైం నుంచి కౌన్సిల్ మీటింగ్ కి you see that commissioner గారు ఈ సంబంధం అండ్ మేక్ them sit here. కూర్చోవాలి, ఏం తప్పేముందండి? నెలకోసారి మీకు అందరూ 36 మంది ప్రతినిధులు ఉన్నారు. పరిపాలన ఇదే కదా. ఇంకా మున్సిపాలిటీస్ కన్సర్న్ వాళ్ళు చేస్తుంది, టౌన్ పోలీస్ చేస్తుంది మున్సిపాలిటీకే కదా. వాళ్ళు వచ్చి అటెండ్ కాకపోతే ఎట్టండి? కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ కనిపిస్తే వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత ఉంటుంది, వాళ్ళు పనిచేయగలిగిన సామర్థ్యం ఎంత ఉంటుంది? You make them to sit here with them. ఇంకో డెకరం మెయింటైన్ చేయండి. మరీ ఇంత చెత్తగా ఆలోచన చేసుకుంటే మనంతా మన స్థాయి తగ్గించుకుంటే ఎట్లా? అందరూ important persons, maybe they are working at different level. మీరు ఇదంతా వాళ్ళు దాదాపు ఒక్కొక్కరు 2000 మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీరు వాళ్ళని రెస్పెక్ట్ చేసేటువంటి 72,000 మంది ప్రజల సమస్యల్ని ప్రస్తావించేటువంటి వేదిక ఇది. మీరు ఆ డెకరం మెయింటైన్ చేయండి.
సార్.
చేసుకుని జనరల్ ఫండ్లో 300 లక్షలు అంటే 3 కోట్ల రూపాయలు మా మగాన్ని కొట్టి ఒక్క రూపాయి పని కూడా అభివృద్ధి చేయలేదు సార్. వాళ్ళ వార్డులో కానీ మా వార్డులో కానీ ముస్తఫాలు కానీ సెలెక్టివ్ పార్ట్స్
కొన్ని వార్డులో 20 లక్షల రూపాయలు మీరు ఫండ్స్ ఇచ్చినారు, కొన్ని చోట్ల రోడ్లు వేసినారు, వాళ్ళ బిల్స్ అయినా లేదో వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ, వాళ్ళు ఇబ్బంది పెట్టారు.
కనీసము. కాలేదు, అవి కూడా కాలేదు.
ఇప్పుడు మీరు పార్షియాలిటీ ఎందుకు చూపిస్తారు? కొన్ని వార్డులు 20 లక్షలు ఇవ్వరు, కొన్ని వార్డులు 20 లక్షలు ఇస్తారు. పార్టీలు కూడా చూడొద్దండి. 36 వార్డు కూడా కదిరి పట్టణానికి సంబంధించిందే, కదిరి ప్రజలకు సంబంధించిందే. ఈ ప్రభుత్వంలో కూడా చెప్తున్నాం మేము, ఆ పార్షియాలిటీ చూపించద్దండి. మేము ఈ కౌన్సిల్లో ఈ రోజున మా పార్టీ చైర్పర్సన్ లేకపోవచ్చు, మా పార్టీ కౌన్సిల్ లేకపోవచ్చు, కానీ 100కు 100% ట్రాన్స్పరెంట్ గా మీ అందరి సమక్షంలో చెప్తాను, 36 వార్డులని సమానంగా చూడండి. రాజకీయం వేరు, అభివృద్ధి వేరు. ఊరిది, ఊర్లో ప్రజలు ఉంటారు. వాళ్ళకు మేము ప్రాతినిధ్యం వహిస్తామే తప్పితే వాళ్ళ మీద కక్ష సాధింపు రాలమేము. కాబట్టి 36 వార్డులని సమానంగా చూడండి. 36 వార్డులోనూ అభివృద్ధి కార్యక్రమం జరపండి, వాళ్ళ బాగోగులు చూడండి. పారిశుద్ధ్యం కానీ, తాగునీరు కానీ, వీధి దీపాలు కానీ 36 వార్డులు కూడా సక్రమంగా అమలు అవుతారు చూడండి. అదే రకంగా రోడ్డు సమస్యలు వస్తే కూడా మీరు మేము చెప్పాలనో ఇంకోటి చెప్పాలనో మాకు ఎవరి మీద కక్ష లేదు. వాస్తవంగా చెప్తాను, నాకు ఇంకోటి వెనకపోయి మాట్లాడేది రాదు, నాకు వీళ్ళందరికీ బాగా తెలుసు. నాకు ముఖం మీద చెప్పేస్తారు చెప్పదలుచుకుంటే 100 మీ అందరి సమక్షంలో చెప్తాను. ఎప్పుడు కూడా వేరే వార్డు కౌన్సిలర్లు ఆడ పని చేయొద్దని మేము చెప్పాము. అట్లని చెప్పేసి మీరు అడ్డగోలుగా అడ్వాంటేజ్ తీసుకొని వేరే పనులు చేసి పెట్టే పనులకు పోద్దండి. అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా మా ఒత్తిడి ఉండదు. మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాము, మీరు పని చేయమని చెప్పేసి కోరుతాను.
ఒక్క నిమిషం అర్జెంటు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కమిషనర్ గారు వచ్చి చర్చించి ఒకవేళ అబ్జెక్షన్ అయితే వాయిదా వేసాక మాకేం అభ్యంతరం లేదు సార్. రెండోది ఏమంటే ఒకవేళ చర్చిస్తే మొత్తం అన్ని బయటపడతాయి కాబట్టి ఒక్కో సబ్జెక్ట్.
గౌరవ కమిషనర్ గారు సార్ కూడింది కాబట్టి మెజార్టీ సభ్యులంతా దీన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అజెండా క్యాన్సల్ సార్.
అజెండా మొత్తం క్యాన్సల్ సార్.
Cancel okay. ఒక్క నిమిషం ఉండమ్మా.
మళ్ళీ మాట్లాడుకుందాము. ఈడ చర్చ ఊరికి ఎందుకంటే చాలాసేపు నుండి సమయము వృధా అయిపోయింది. కూర్చొని మాట్లాడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ పెడదాం. ఏమంత ఆత్రం లేదు. ఆఘమేఘాల మీద దీన్ని ఆమోదించాల్సిన దుస్థితి మాకు పెట్టలేదు కాబట్టి ఆమోదం
విచారణ చేసి నెక్స్ట్ మీటింగ్ పెడతాం లేండి అజెండా.
ఆమోదం లేదు, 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 అవసరం లేదు.
నెక్స్ట్ మీటింగ్ పెడతాం లేండి అజెండా, నెక్స్ట్ మీటింగ్ పెడతాము. విచారణ చేసి మళ్ళీ ఇంకోసారి మీటింగ్ నెక్స్ట్ మీటింగ్ పెడతాము.
నెక్స్ట్ మీటింగ్ పెడదాంలేండి, చర్చ అవసరం లేదు దాంట్లో.
దీంట్లో చర్చనే అవసరం లేదు. నెక్స్ట్ మీటింగ్ పెడతాం ఎజెండా.
మీటింగ్ కూడా క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మొత్తం అజెండాలో ఎన్ని స్కాములు కావాలో అన్ని స్కాములు ఉన్నాయి. దీని పూర్తి స్థాయి విచారణ జరగాల. ఎక్కడ పనిచేశారు, ఎవరు పనిచేశారు, అవసరం లేదు, ఎవరు పనిచేశారు అనేది పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చిన తర్వాతనే ఈ అజెండాను మళ్ళీ తీసుకొని రండి, చూస్తాం. ఫస్ట్ మొదట దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయండి.
మాత్రం చేయాలంటే చేయలేరు. దానికి అధికారంలో ఒత్తాసు పలికితేనే జరుగుతాయి.
అదే తమరు సమగ్రంగా చెప్పించండి సార్. ఎవరున్నా మేము తీసుకోండి యాక్షన్.
అధికారుల ఒత్తాసు లేకుండా రాజకీయ నాయకులు ఏం చేయలేరు. ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళే.
చూడండి సార్, దాంట్లో 80 ప్లాట్లు అమ్మేసినారు సార్.
ఇది ఆ జగనన్న కాలనీలో జరిగిన స్కామ్ మీద మీరు రిపీటెడ్గా వస్తూ ఉన్నది. మీరు దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేయండి.
80 ప్లాట్లు అమ్మేసినారు సార్.